ఓకే, మన రైతులు అయితే బలం తీసుకోవడం జరిగిందండి. రెండు బళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళని అడిగి వాటి రేటు ఏ విధంగా పడ్డదో తెలుసుకుందాము. అన్న ఎవరి మీది? వరదరాజపల్లి. వరదరాజపల్లి ఈ బుసాపూర్ దగ్గర. ఓకే, ఏం ధర పెట్టుకున్నారు అన్న రెండు బళ్ళు ఇవి?
ఒకటి అరవై, ఒకటి ఎనభై.
ఇక్కడిది మాత్రం అరవై వేలు, అక్కడిది మాత్రం ఎనభై వేలు. బిగ్ సైజ్ ఉంది ఎనభై వేలు. ఓకే, పాలు ఇస్తా అని చెప్పారు అన్నది.
పాలేం చెప్పలేదు.
పాలని చెప్పలేదా? అంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నావు, పాలు గ్యారంటీ ఏం లేదు. ఎనభై వేలు పెట్టి తీసుకున్నావు, అరవై పెట్టి తీసుకున్నావు. ఎన్ని రోజులు ఇంత?
అది వారం
వారం రోజులు ఇంత రెండు కలిసి. ఇది బిగ్ సైజ్ మ్యాక్సిమం పది లీటర్లు ఇస్తుంది చెప్తారు వాళ్ళు నాకు తెలిసి కూడా. ఓకే, ఇదంటే ఆరు ఎనిమిది నుంచి ఇది పెట్టుకోవచ్చు. మంచి సైజు ఉంది బర్రె ఇది. ఇది మాత్రం బయట వాళ్ళు చెప్పడం ఎంత అయిపోయారు అవి? ఈ పెద్ద బర్రె ఎంత అయిపోయారు చెప్పడం?
తొంభై చెప్పాను.
తొంభై ఐదు చెప్పిండా? లక్ష చెప్తారు దగ్గర దగ్గర అది. ఓకే, ఇది అరవై తీసుకున్నారు, ఇది ఎనభై తీసుకున్నారు, అంతేనా? రైట్ అన్న. ఇది చాలా బిగ్ సైజ్ బర్రె తీసుకోవడం జరిగిందండి. లక్ష ఇరవై వేలు తీసుకోవడం జరిగింది. పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్పారు. ఇది వ్యాపారస్తులు తీసుకున్నారంటే వ్యాపారస్తులు సైడ్ కట్టేసుకోవడం జరిగింది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇది. బిగ్ సైజ్ ఉంది బర్రె మాత్రం. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. వ్యాపారస్తులు తీసుకోవడం జరిగింది. ఇది కూడా one lakh twenty thousand. Big size బర్రె అండి. అన్న అడిగి తెలుసుకుందాం. పాలు ఎన్ని ఇస్తుంది? ఆల్రెడీ ఈనింది. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి ఇది. అన్న ఎన్ని లీటర్ పాలు ఇస్తే?
పది అవుతున్నాయి దున్నువాలే
జున్ను వాళ్ళే పది అవుతున్నాయా? ఇంకా పెరగవచ్చు పాలు.
పెరుగుతాయి.
ఓకే, ధర ఏం చెప్తున్నాయి మరి ఇది?
లక్ష నలభై ఐదు
లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్నో అయితే బర్రె అనేది?
రెండు అవుతుంది.
రెండో అవుతుందేనా?
నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు అవుతుంది. ఎల్లు వాళ్ళు కాలే ఇంకేది.
నాలుగు నాలుగు దున్నువాలే అవుతుంది.
జున్ను వాళ్ళే పది లీటర్లు ఇస్తామని చెప్తున్నా అండి. ఈ రకం ఉందండి బర్రె మాత్రం. లక్ష నలభై ఐదు వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది నేను ఫైనల్ ఏం కాదండి, బార్గెన్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని రోజులు అవుతుంది? నాలుగు రోజులా?
నాలుగు రోజులు అవుతుంది.
ఓకే, వ్యాపారం అనేది నడుస్తుందండి. ఎంత అడుగుతారన్న వాళ్ళు? ఎంత అడిగిరన్న వాళ్ళు? ఎంత అడుగుతారే?
లక్ష పది పడుతుంది.
లక్ష పది లక్ష ఓకే, లక్ష పది అడుగుతున్నారండి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి, బ్రహ్మాండంగా ఉంది బర్రె అయితే. వ్యాపారం అనేది నడుస్తుంది. ఇటు ఇంటి కింద ఉన్నాయండి వేనన్న బళ్ళు అండి. ఇవన్నీ బిగ్ సైజ్ బళ్ళు ఉంటాయి ఈయన దగ్గర కూడా. ఇవన్నీ తొంభై ఒకటి మాడితే లక్ష లక్ష దాకా అమ్ముతారు ఇవన్నీ బళ్ళు. పెద్ద సైజు బళ్ళే ఉంటాయి. వ్యాపారం అనేది నడుస్తుంది అక్కడ. ఇవి మాత్రం సీనన్న బళ్ళు అండి. ఈ టెంట్ల కింద ఉన్నాయి మొత్తం సీనన్న, ఇటు వేననే ఉంటాయి. బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయి వీళ్ళే కూడా. పాటి బళ్ళు, సూడి బళ్ళు, అన్ని రకాల బళ్ళు ఉన్నాయండి. మంచి రింగ్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి బళ్ళు అయితే ఈ వారం.
వ్యాపారం అనేది నడుస్తుంది అక్కడ, వాళ్ళని అడుగుదామంటే. బిగ్ సైజ్ అండి, చాలా బిగ్ సైజ్ ఉంది బర్రె అయితే. గుంజుతున్నా బర్రాడు, గుంజుకపోతున్నాడు. అవునా, మంచి బ్రహ్మాండంగా ఉందండి బర్రె అయితే. బిగ్ సైజ్ ఉంది, చాలా హెవీ ఉందండి ఇది బర్రె, హెవీ ఉంది బర్రె అయితే చాలా. అడుగుదాం దీని రేటు కూడా అడుగుదాం. లక్ష అరవయా? వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్పిండండి. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తుండేది బర్రెకైతే. పాలు కూడా అడిగి తెలుసుకుందాం. ఏమన్నా భాస్కర్? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నాండి.
నీకేం చెప్తున్నా నేను, నీ వాళ్ళు అనుకుంటున్నా, నాకేం అడుగు ఎంత కొంటావు?
పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నారు. ఇది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, అది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాండి. బిగ్ సైజ్ బళ్ళు, వ్యాపారం అనేది నడుస్తుంది. ఇవి కూడా బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయండి. వేరే అడుగుదాము. వాళ్ళు మాత్రం ఈ రకం ఉన్నాయండి. వేణకి ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు ఉన్నాయి?
రెండు ఇరవై చెప్తున్నా రెండింటికి.
రెండు రేటు కలిసి రెండు ఇరవై ఐదు చెప్తున్నా. అంటే ఏది పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. బిగ్ సైజ్ ఉన్నాయి బళ్ళు అయితే, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఓకే, రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ అంటే ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. మంచి సైజు ఉన్నాయండి, బ్రహ్మాండమైన సైజు వాళ్ళు.
మాట్లాడితే ఆయనకు అందుకే అన్నాడు కాకరకాయ మాట్లాడుతున్నాను అది ఏదైనా కదా అంటాడు.
ఓకే, బార్గెనింగ్ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు.
అవతల బర్రె అడుగుతలేడు, అవతల పేయి అడుగుతున్నాడు.
రెండు లక్షల ఇరవై వేలు రెండింటి కలిసి.
వాడు అడిగేది అవతల పేయిని అడుగుతున్నాడు. అడుగు మరి బర్రె.
బిగ్ సైజ్ బిగ్ సైజ్ బర్రె అండి, జబర్దస్త్ వస్తుంది బర్రె అయితే. ఆల్రెడీ మన అన్న మన సబ్స్క్రైబర్ తీసుకోవడం జరిగింది.
బర్రె వంగల తొంభై వేలు.
బ్రహ్మాండంగా ఉంది. ఎన్ని పాలు ఇస్తా అని చెప్పారు అన్న?
తొలసూరు తొలసూరు పాట
తొలసూరు పడ్డ ఇది భారీ సైజు ఉందేమో మరి. తొలసూరు పడ్డ అండి, తొంభై వేలు తీసుకోవడం జరిగింది. బ్రహ్మాండంగా ఉంది పడ్డ మాత్రం. తొలసూరుదేనా?
తొలసూరు తొలసూరు పాట తొంభై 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 వేలు మట్టం తొంభై తొంభై వేలు.
ఎంత వేసుకున్నాను అది? తొంభై. కానీ బిగ్ సైజ్, మంచి సైజు ఉందన్న బర్రె.
కాబట్టి దీనికి వంకుందా దీనికి మరి ముర్ర ముర్ర కాసు
ముర్రా ముర్రా క్రాసా? ముర్రానా? ముర్రా ముర్రా క్రాస్ భారీగా ఉందన్న బర్రె.
గిదానికి వంకుందా దీనికి నంబరే బర్రె.
నంబర్ ఎక్కింది వాస్తవమే, బ్రహ్మాండంగా ఉందండి. ముర్రా క్రాస్ అంటుండు. ఏ సైజు ఉంది బర్రె అయితే. One lakh sorry ninety thousand తీసుకోవడం జరిగింది. రీజనబుల్ రేట్ ఇది కూడా.
పెద్ద బర్రె పెడితే అని
అంతే అంతే అంతే. ఎవరేమేది?
నారాయణపేట నారాయణపేట.
నారాయణపేట. ఓకే ఓకే అన్న, రైట్.
ఎంత చెప్తున్నావు బాబు?
లక్ష పది.
లక్ష పది. పాలనిస్తే పది లీటర్ పాలు ఇస్తా.
పది.
ఇది కూడా బిగ్ సైజ్ బర్రె అండి, రైతు దగ్గర ఉంది బర్రె. లక్ష పదివేలు చెప్తాడు. ఎవరు బాబు మీది?
యాచరేడు.
యాచరండి. ఓకే, పాలనిస్తే ఇది
పూటకు ఐదు.
పది లీటర్ పాలు, టెన్ లీటర్స్ మిల్క్ అంటే ఈ రకం ఉంది బర్రె అయితే లక్ష పది చెప్పిండు. బార్గెనింగ్ అంటే ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు.
ఏది ఆయన అది
ఈ రకం ఉంది బర్రె అయితే వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్పిండు. ఓకే, ఈ వారం పబ్లిక్ బాగానే ఉన్నారండి మార్కెట్లో కూడా. మన లోకల్ వాళ్ళు అండి, వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత చెప్పినావు బాబు ఇది?
నలభై మూడు చెప్పిన.
నలభై మూడు చెప్పినావా? ఇంత ఇప్పుడు ఇది?
ఏం కాదు,
ఓకే, చిన్న సైజ్. పాలనిస్తే మూడు లీటర్లు.
మూడు లీటర్లు.
చిన్న సైజు బర్రె అండి, మూడు లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండే. ఇవన్నీ అయిపోయినా ఎలా వ్యాపారం అయిపోయిందా అలా అంటున్నా అంటున్నా ఇక.
ఉన్నది ఉన్నది.
ఓకే, ఇవన్నీ నలభై నలభై ఐదు ఆ రేంజ్లో చెప్తున్నారండి.
అనుకుంటే దాని దగ్గర ఏమున్నది?
సాయంకున్నా కూడా బర్రె పాలు ఇస్తుంది. బర్రె ఎట్లున్నా
పాలిస్తుందనే కదా.
ఏ బర్రె బలంగా ఉంది కానీ ఎంత చెప్పినా ఇది? నలభై రెండు, ఫార్టీ టూ థౌసండ్ చెప్పినండి. మీడియం సైజు బర్రెలు ఇవన్నీ, చిన్న సైజు బర్రెలు. నలభై, నలభై రెండు, నలభై ఐదు, ముప్పై ఐదు
ఆడుంటే ఆడున్నది, ఆడుంటేనే కదా.
వ్యాపారం అనేది నడుస్తుంది. వాళ్ళు ఎంత అడిగిరానా? ఎంత అడిగినా బాబు? ఎంత అడిగినా?
ముప్పై అడిగినా
ముప్పై అడిగినావా? ఓకే, నలభై రెండు ముప్పై దగ్గరికి వచ్చింది బేరం.
ముప్పై రెండు అన్నావు, పదివేలు తేడా ఉన్నది.
పదివేలు తేడా ఉందా? రైట్ రైట్ బాబు.
ఇప్పుడు ఏ చాలా
ఓకే, ఎన్నో అయితే బర్రె అనేది?
ఎనభై వేలు చెప్తున్నా.
ఎనభై వేలు చెప్తున్నా. ఎన్నో అయితే బర్రె ఇది?
ఇప్పుడే తొలసూరుది, తొలసూరు పాట.
తొలసూరు పడ్డా. ఓకే, తొలసూరు పడ్డా అండి, ఎనభై వేలు చెప్తాడు. ఈ రకం ఉందండి బర్రె అయితే తొలసూరు పడ్డా. చెప్పడం మాత్రం ఎనభై వేలు చెప్తున్నాండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. వ్యాపారం నడుస్తుంది. ఎంత అడిగినా వాళ్ళు? ఎంత అడిగారు వాళ్ళు? డెబ్బై అడిగిరా? ఓకే, దగ్గర ఉంది బేరం.
రెండు వేలు అవుతుంది.
బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయి టెంట్ కింద, బ్రహ్మాండమైన బళ్ళు ఉన్నాయి. చాలా హెవీ సైజ్ ఉన్నాయండి బళ్ళు అవన్నీ. ఏదైనా లక్ష లక్ష పైనే ఉంటాయి అవి. బ్రహ్మాండంగా ఉన్నాయి బర్రెలు అయితే. మన లోకల్ బర్రె అని ఎడగట్టేసుకున్న మేస్తా అని చెప్తున్నా అన్నగారు అయితే. అక్కడ గుంజు కొంచెం బయట ఎడగట్టేసుకున్న మేస్తా అని చెప్తున్నా అంటే లోకల్ బర్రె రేట్ ఏందో తెలుసుకుందాము. ఏం రేట్ చెప్పినా ఇది?
అరవై వేలు.
అరవై వేలు చెప్తున్నాం. పాలు ఎన్ని ఇస్తానా? పాలు ఐదున్నర.
ఐదున్నర.
ఓకే, అరవై వేలు చెప్తున్నాండి, ఐదున్నర పాలు ఇస్తా అని చెప్తున్నారు. పొద్దు మాపు కలిసి లోకల్ బర్రె ఏడగట్టేసుకున్న మేస్తా అని చెప్తుండు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. రెండు వేల బర్రెనా?
రెండు ఐదు.
ఓకే రైట్ అన్న.
తొలిచూరు పాటనా? రెండో ఐదునా ఇది?
ఇది రెండు ఐదు
రెండో ఐదా? ఎన్ని రోజులు అవుతుందా అన్న?
రెండు నెలలు
రెండు నెలలు టైం ఉంది. ఏం ధర చెప్పినా?
ఎనభై.
ఎనభై వేలు చెప్పినావా? ముర్రా క్రాస్ పై అండి, రెండో ఐదు అని చెప్తాడు. ఈ రకం ఉంది, ఎనభై వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నాడు, ఎనభై వేలు అంటే ఇంకా రెండు నెలలు టైం ఉంది కానీ మరి రేట్ ఎక్కువ అనిపిస్తుంది.
మరి టైం ఏ రేట్ ఎక్కువ అంటాను ఇప్పుడు రేట్ అయిపోయింది బర్రె.
ఎంత అడుగుతారు వాళ్ళు? వాళ్ళు ఎంత అడుగుతారు అన్న?
వాళ్ళు ఇక కొంత తక్కువ వాళ్ళు కొనేటోళ్ళు కొంత తక్కువ అడుగుతారు. ఎంతైనా అరవై అడుగుతారు, యాభై అడుగుతారు.
అరవై అడుగుతారా? యాభై అడుగుతారా? అరవై అడుగుతారా?
లక్ష గమరే
ఓకే, ఎవరి మీది? గంభీరావుపేట. రైట్ రైట్ అన్న.
మళ్ళీ పాలు
నూనె బగ్గ వచ్చినావు పాపం, నీదేనా? నీదేనా బరే? ఏం ధర చెప్పినావు? ఏం ధర చెప్పినావు?
చెప్పిన ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్పినావు. ఎన్నో అవుతా బర్రె ఇది?
మూడు ఐదు
మూడో అవుతా బర్రె. పాలనిస్తే ఎనిమిది.
ఎనిమిది.
పూట నాలుగు లీటర్ పాలు ఇస్తా అని చెప్తారు అండి. ఈ రకం ఉంది బర్రె, మన లోకల్ బర్రె, ఏడ కట్టేసుకున్నా మేస్తా అని చెప్తారు. పూట నాలుగు లీటర్లు ఇస్తుంది చెప్పడం మాత్రం ఎనభై వేలు చెప్పారండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదా, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ సైజు ఉంది బర్రె అయితే, క్వాలిటీ అయితే ఓకే. లోకల్ బర్రె అండి ఇది, మన లోకల్ బర్రె, ఏడగట్టేసుకున్న మేస్తా అని చెప్తుండ్రు. బేరం అయిపోయి ఉంటుంది ఆల్రెడీ, దుడ్డు ఎక్కుతుంది. అన్నగారు ఎనీ టైం వ్యాపారం చేస్తూ ఉంటారు వీళ్ళు. అడుగుదాం అన్నగారిని. ఈ వారం పబ్లిక్ అయితే బాగా వచ్చారండి మార్కెట్లోకి. వాళ్ళు బాగానే వచ్చినారు, పబ్లిక్ బాగానే వచ్చారు ఈ వారం. ఇక్కడ కొన్ని ఆవులు ఉన్నాయండి, అంత నాలుగైదు ఆవులు ఉంటాయి ఇక్కడ. అంత నాలుగు ఐదు ఆరు ఎనిమిది ఆవులు వచ్చినాయండి దగ్గర దగ్గర. ఇవన్నీ ఆవులే. ఓకే అండి, ఈ వారం అంతా పబ్లిక్ బాగానే వచ్చారండి. చాలా పబ్లిక్ వచ్చారు ఈ వారం. బళ్ళు కూడా బాగానే వచ్చినాయి, విపరీతమైన పబ్లిక్ వచ్చారు. కాకపోతే రేట్లు అయితే హెవీగా చెప్తున్నారు అంటారండి కొనేవారు మాత్రం.